మా తోట చూడండి ఎలా అయిందో. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. నేను నిన్న ఊరెళ్ళి వాటర్ చేయలేదండి. సాయంత్రం పూట వాటర్ చేయపోయేటప్పటికి మొత్తం ఈడిపోయిన తోట అయితే చూడండి. ఏదో అంటారు కదా, ఎండిపోయి అయిపోయాక తీసేసేటప్పుడు ఇలాగే ఉంటుంది కదా, అలాగుంది. ఒక్కరోజు ఎండకి, ఎండ బాగున్నది. ఆ ఎండకి అసలు తట్టుకోలేకపోతున్నాయండి మొక్కలు. విపరీతమైన ఎండకి అంతా వాటర్ లేకపోయేసరికి కుండీలు ఏమో గట్టిగా అయిపోయినాయి, బాగా వాడిపోయినాయి, ఆకులన్నీ ఎర్రగా అయిపోయి. మామూలుగా అసలు పండు బారిపోయిన ఆకులు కొంచెం రెడ్డిష్గానే అవుతాయి. గ్రీనరీగా ఉన్నప్పుడు అసలు మనకి కాయలు కూడా ఎక్కువ రావండి. అట కొంచెం చేంజ్, ఆకులు చేంజ్ అయినప్పుడే మనకి కాయలు అనేవి బాగా తయారవుతాయి. కానీ ఇది బాగా ఎండకి ఎండిపోయింది, ఎండిపోయి అలాగైందండి అది. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతే కొన్ని కూరగాయలు ఉన్నాయండి అక్కడక్కడ, కాకరకాయలు అవి చూసి కోసుకుందాం. చూడండి తీగ అంతా ఎట్లా ఎండి ఎండి ఎర్ర ఎర్రంగా కొన్ని కొన్ని పండిపోయినాయిలేండి అందుట్లో. అవి బాగానే కాసినాయండి తీగ. ఇంకా ఇక్కడ ఒక సొర తీగ ఉందండి. ఇక్కడ ఒకటే తీగకి కొమ్మకు చూడండి 3 కాయలు వచ్చినాయి, 3 పిందెలు పడ్డాయి. కానీ ఆ 3 నిలవ అసలు, ఒకటే నిలిసిద్ది. అవి 2 తీసేసుకోవటం బెటర్ అండి. మనం తీసుకోకపోతే ఆ కాయ అది కూడా ఎదగదు. ఇప్పుడు అవతల పక్కకు కూడా ఒక కాయ పోయింది, చూపిస్తాను. ఇదిగోండి, ఈ కుండీలో ఉంది, చిన్న కుండీ, దాంట్లో అదే అదే మొలిసింది. బీర ఒకటి, సొర ఒకటి. అదిగో బయటికి పోయి అక్కడ 2 పడ్డాయి. 2 పడితే ఏమైందంటే ఒకటి అదిగో అమిసిపోయింది అట్లా, ఒకటి కొంచెం ఎదిగింది. అది కూడా ఇంత పెద్ద హెల్దీగా ఏమి ఎదగల. చూడండి ఎట్లా మనం తీసి ముందు మనకు ప్రాణం అవుతుందిలే కానీ తీసేసుకుంటేనే ఉన్న కాయ అయినా పెద్దదయిద్దండి. 3 పడ్డా 4 పడ్డా అవి నిలబడవు. ఇక్కడ కాకరకాయ బెడ్ అండి. దీంట్లో అసలు కాయలు ఒక్కటి కూడా కనపడలేదు. మొత్తం ఎండకి ఆకులన్నీ ఎర్రగా అయిపోయేటప్పటికి కాయలు గ్రీనరీగా కాయలు కనపడ్డాయి. ఓ విజయ వచ్చి వదినమ్మ చాలా కాయలు ఉన్నాయి, అర కిలో దాకా అయితే ఇందులో అంటుంది. బెడ్ తీసి చూసేసరికి అన్నీ చాలా కాయలు ఉన్నాయండి. అసలు వచ్చాక ఇంక అసలు చూడలేకపోయినామండి. ముందు మొత్తం ఇప్పుడు 9 అయింది టైము. విపరీతమైన ఎండ, ఎర్రగా ఉండేసరికి మేము మాకే చూడబుద్ధి కాక ముందు వాటర్ చేసాం కొంచెం కొంచెం. నేను అసలు ఎప్పుడు ఎక్కువ ముందు వాటర్ చేయను, చికాకు అనిపిస్తుందని. కానీ అసలు వాటర్ చేయకపోతే ముందు ఎట్టెట్నో ఉంది తీగ, అందుకని చెప్పేసి వాటర్ చేసాం. దీంట్లో ఈ ఒక్క బెడ్లోనే 2 కిలో అదే అర కిలో దాకా అయ్యేటట్టు ఉన్నాయండి. లేవు లేవు అనుకొని చాలానే ఉన్నాయి. ఇది కూలర్ టబ్ అండి. దాంట్లో నేను ఆకులు అవి వేసి నింపి పైనేమో టాప్ లేయర్లో ఊడ్చిన చెత్త అది కింద ఊడ్చుతాం కదా, అది వేసేసాం. కొంచెం కిచెన్ వేస్ట్ దాంట్లో ఉండి కాకరవిత్తనాలు పడ్డాయి కావాల పడి మొలిసినాయి. ఇంకా పైకి పోనీయకుండా అంతే ఉంచాం. బాగా వస్తున్నాయండి కాయలు.
ఆకులన్నీ అట్లా ఎర్రగా అయిపోయేసరికి మాకు బాగా ఊపడ్డాయి. మేము రోజు లేవు, ఇదేం కాయట్లేదు ఏం కాయట్లేదు అంటది విజయ. కాకరకాయలు ఇంకా చాలా ఉన్నాయండి, ఆడొకటి ఆడొకటి ఉంది, లేటు పట్టిద్దని చెప్పేసి తర్వాత లాస్ట్కి అన్నీ కోసాక చూపిద్దాంలే అని ఇంక ముందు బెండకాయలు అవి ఉన్నాయి కొన్ని. చాలా టైం అవుతుందండి, అంత టైం అయితే లెంత్ అయితే చూసేదే తక్కువ, ఇంకా అసలు అంతంత లెంత్ ఉంటే అసలే చూడట్లేదు. అందరూ ఆకులు కూరగాయలు పెంచండి కూరగాయలు పెంచండి అని చెప్తే మంచి అవేర్నెస్ వచ్చింది. చక్కగా చూసేవాళ్ళకంటే చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. కానీ ఒకటే యూట్యూబ్ ఈ ఒక్క కూరగాయలు ఇవే కాకుండా మీ దగ్గర ఏ టాలెంట్ ఉంటే అదే చూపించండి అమ్మ. ఒకటే కూరగాయలు పెట్టుకుంటే కష్టమవుతుంది. ఎన్ని రోజులున్నా ఇంకా చూసేవాళ్ళు తక్కువైపోతున్నారు, చేసేవాళ్ళు ఎక్కువైపోతున్నారు. అందుకని చెప్పేసి మీకు ఇంకా వేరే ఏదైనా ఆప్షన్ ఉంటే అది కూడా చూసుకోండి. ఒక కూరగాయ మిద్దె తోటే కాకుండా ఇది చూసుకుంటా కూడా మీకు ఇంకేదన్నా వచ్చింది ఏదన్నా ఉంటే అది కూడా చేసుకోండి. అప్పుడు ఒకటే కాకుండా అది ఇష్టమైన వాళ్ళు అది చూస్తారు, అది పెడితే ఇది చూసేవాళ్ళు ఇది చూస్తారు. చిన్న చిన్న వాళ్ళు కూడా చక్కగా పండిస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత చక్కగా చెప్తున్నారో మళ్ళా మనం చెప్పే పని లేదండి, వాళ్ళు చెప్పిన ఏంటో ఎంత చక్కగా చెప్తున్నారు. ఇక్కడ చూడండి దోస తీగ అసలు అయిపోయింది, ఇంకా కాయలు కూడా సైజు తగ్గిపోయినాయి. కానీ పీకేయొద్దండి, పీకేస్తే అంతటితోటి అయిపోయింది కదా అని పీకేయొద్దు. దానికి మళ్ళీ చిన్న చిన్న కొమ్మలు వస్తాయి, ఆ కొమ్మలకి మళ్ళీ చక్కగా మళ్ళీ పడతాయి కాయలు. ఇదిగో చూడండి ఇక్కడ ఒకటి, ఇది చూడండి నెమటోడ్స్. నెమటోడ్స్ మనకి నీళ్ళు ఎక్కువైతే వస్తాయండి. మరి మనకి కింద భూమిలో బలం లేకపోయినా తొందరగా మనం పెట్టిన ఒక 9 డేస్ నుంచి ఒక 15 డేస్లో మొక్క మొలిసిద్దండి. మొలిసిన దగ్గర నుంచి 40 డేస్లో మనకి పూత కాత స్టార్ట్ అయితే అప్పుడు మొక్క హెల్దీగా ఉన్నట్టు. అది చిన్నగా నీలిగా నీలిగా ఉంటుంది చూడండి, ఎదగకుండా అట్లే నీలుక్కొని నీలుక్కొని ఉంటుంది సార్. అది మనకి ఇత్తనం అన్నా మంచిదై ఉండదు, లేకపోతే మన భూమిలో బలం అన్నా ఉండి ఉండదు, ఈ నీళ్ళన్నా ఎక్కువ ఉండాలి. ఇది ఎప్పుడో పెట్టిందండి, అసలు ఎదగలేదు ఎదగలేదు. తర్వాత తర్వాతకి ఎదిగింది, మంచిగా వచ్చింది, వచ్చి పైకి పోయిందిలే. కానీ ఎందుకో కాయలు కూడా అంత మంచిగా బలంగా ఏం రావట్లేదు. నేను అబ్జర్వ్ చేస్తే కింద అంతా నెమటోడ్స్ వచ్చేసిందండి. అందులో నీళ్ళు కూడా ఎక్కువ. ఇది కొంచెం పెద్ద గ్రో బ్యాగ్, నీళ్ళు ఎక్కువై ఉంటాయి. చిన్న మొక్కప్పటి నుంచి దాంట్లోనే ఉంది కదా, చాలా రోజుల నుంచి ఉండి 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 దానికి నెమటోడ్స్ వచ్చేసినాయి.
ఇప్పుడు దానికి మనం కొంచెం నీమ్ కేకను, కొంచెం పొగాకు ఉంటుంది తెలుసు, చుట్టలు వేసుకుంటారు కదండి, అదే తాగుతారు కదా చుట్టలు తాగుతారు. పొగాకు అంటే మనకు దొరకట్లేదండి ఇప్పుడు, అందుకని నేను తాగే చుట్టల్ని తెప్పించి అలాగ అప్పుడప్పుడు నీళ్ళల్లో కలిపి పోస్తుంటా మొక్కలకి ఇట్లా చుట్టూ. ఇప్పుడంటే ఇక ఇప్పుడు మనకు ప్రస్తుతానికి మీకు చూపించాలని చెప్పేసి పొగాకుని ఎట్లా ముక్కలు ముక్కలు చేసి దీని చుట్టూ వేసి కొంచెం నీమ్ కేక్ వేసి కప్పేస్తున్నానండి. చూద్దాం. ఇదివరకు కూడా ఒక మొక్కకి ఇలాగే అయితే ఇలాగే చేశాను, చచ్చిపోలే, బాగానే ఉంది. ఇప్పుడు నేను దీన్ని తీసేద్దాం అనుకున్నా కానీ చుట్టూ దొండ తీగ, పొట్ల తీగ, సొర తీగ అంతా కలిసి ఉన్నాయండి. ఇప్పుడు దీన్ని తీసేస్తే అదంతా డిస్టర్బ్ అయ్యి చికాకు అవుతుంది లాగితే. నాకు అట్లా ఎండిపోయి ఉంటేనే చికాకు వస్తుంది, తీయాలంటే అంతా మళ్ళీ ఊడి చికాకు అవుతుంది, మొక్క కొమ్మలన్నీ తెగిపోతాయి. అందుకని చెప్పేసి అలాగ ఒకసారి చూద్దాం, ముందే పీకేయటం ఎందుకు. మళ్ళీ 2 రోజులు అయ్యాక మళ్ళీ నానబెట్టేసి ఉంచి పొగాకుని మళ్ళీ ఒకసారి పోసి చూద్దాం. ఇంకా కూరగాయలు అయితే చాలానే ఉన్నాయండి కోసేయి. ఇవన్నీ చాలా కొయ్యాలంటే చాలా టైమే తీసుకుంటుంది. కొన్ని అయితే చూపిస్తాను, కొన్ని అయితే అన్నీ కోసాక చూపిస్తానండి. అండ్ ఇక్కడ ఒక నేతి బీరలు ఉన్నాయి, మామూలు బీరలు ఉన్నాయి కొన్ని. అవి కొయ్యకపోతే ఎప్పటికప్పుడేమో ముదిరిపోతున్నాయి. బీన్స్ ఈ చెట్టు ఇయ్యనండి, చూడండి అంత హెల్దీగా ఏం లేవు, పండిపోయినట్టుగా ఉన్నాయి. చిన్నప్పటికే అట్లా అయిపోయినాయి, కాయ పడ్డప్పుడే. మనకి విత్తనం సరి లేకపోయినా కూడా అంతే ఒక్కోసారి ఇదైపోతాయి. ఇదిగో చూడండి, ఇది <laughs> ఇది పోయి అవతల టబ్బులోనే ఉందండి. ఆ నల్ల టబ్బులో నిండా మట్టి కూడా లేదు దాంట్లో. మనం చెత్త వేసినప్పుడు ఒక్కోసారి ఏమో అట్లా మొలుస్తాయి, మనం వాటిని ఏం చేయలేము, పీక బుద్ధి వేయదు. అప్పుడు హెల్దీగానే వస్తాయి, బాగా వస్తాయి ఫస్ట్లో. ఇక్కడ పొట్లకాయలు ఉన్నాయండి ఒక 4, ఇవి కూడా కోస్తాము. ఇదేమో విత్తనానికి వదిలేసానండి. ఇంకా కంపల్సరీ పొట్ల విత్తనం మాత్రం మన దగ్గరే ఉంచుకోవాలండి, మనం బయట తీసుకొచ్చుకునే అస్సలు జర్మినేట్ అవ్వట్లేదు. ఇక్కడ ఒక సొరకాయ ఉంది, ఇది కోసేసి సొరకాయ అవి.